Hi everyone, welcome to the channel. ఈరోజు బెండకాయ ఫ్రై చేద్దామా? ఎప్పుడు చేసినట్లు కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినేస్తారు. చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. బెండకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇది చేసి పెడితే ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. ఇంతకీ ఈ బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా? నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. నీట్గా ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. వాష్ చేసిన వాటిని నేను ఈ బెండకాయలని వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకొని పొడుగ్గా స్లైసెస్లా కట్ చేస్తున్నానండి. లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేశానండి. ఇలా బెండకాయలని స్ట్రైట్గా రెండు సార్లు కట్ చేసుకోవాలండి. అందులో సీడ్స్ తీసేసి టూ హాఫ్స్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగానే మిగిలిన బెండకాయలను కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇలా మ్యాక్సిమం సీడ్స్ లేకుండా మొత్తం బెండకాయలన్నీ కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఒక వన్ మిక్సింగ్ ప్లేట్ తీసుకొని ప్లేట్లోని వన్ స్పూన్ పసుపు, వన్ ఉప్పు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి paste one spoon, cornflour one spoon, శనగపిండి టూ స్పూన్స్, బియ్యం పిండి వన్ స్పూను. ఈ మసాలా అంతా బాగా కలుపుకొని ఈ పిండిని మనం ఆల్రెడీ కట్ చేసిన బెండకాయ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వన్ లెమన్ తీసుకొని వన్ లెమన్ జ్యూస్ అంతా వేసి బాగా మిక్స్ చేయాలండి. వన్ లెమన్ జ్యూస్ బాగా మిక్స్ అయిన తర్వాత nearly ten ten to twenty M L water వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూ వీడియోలో చూపిస్తున్నప్పుడు కొంచెం గట్టిగా ఉండాలండి, ముద్దగా ఏమి ఉండకూడదు. గట్టిగా ఉంటే మనకి ముక్కలకి బాగా పడుతుంది అనమాట. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా కాయిన తర్వాత ఈ బెండకాయ ముక్కలను వన్ బై వన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. తక్కువ వాటర్ మాత్రమే వేసుకుని కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసి మాత్రం కలుపుకోకూడదు. అలా అయితేనే బెండకాయ ముక్కలు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఫ్రై అయితే క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. మనం వాటర్ ఎక్కువైనా సరే క్రంచీగా రావండి. సో అందుకే తక్కువ వాటర్తో కలుపుకోవాలండి. అంతేనండి. బాగా ఎర్రగా కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. మీరు కావాలంటే ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయట్లేదు. అంతేనండి, క్రిస్పీ క్రంచీ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది రసంలోకి, సాంబార్లోకి ఈ ఫ్రై చాలా బాగుంటుందండి.